నెల్లూరు జిల్లా శాంతి భద్రతను బలోపేతం చేయడంలో అంకితభావంతో సేవలు అందిస్తున్న నెల్లూరు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల మరియు నెల్లూరు పోలీస్ బృందానికి జిల్లా ప్రజానీకం హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తున్నారు. ఎస్పీ అజితా వేజెండ్ల నాయకత్వంలో నేరం లేని నెల్లూరు లక్ష్యంతో అమలు అవుతున్న శక్తివంతమైన ఆపరేషన్లు ప్రజల్లో భరోసాను పెంచడమే కాకుండా నేరస్తుల్లో గట్టి భయాన్ని నింపాయి. ఇటీవలి కాలంలో రౌడీ షీటర్లపై ప్రత్యేక డ్రైవ్స్, అక్రమ కార్యకలాపాలపై వేగవంతమైన చర్యలు, రాత్రి పహారాల బలోపేతం, హాట్స్పాట్లలో సుడిగాలి తనిఖీలతో నెల్లూరు పోలీస్ బృందం నేర నియంత్రణలో కొత్త ప్రమాణాలను నెలకొల్పింది. ముఖ్యంగా గంజాయి అక్రమ రవాణా, గంజాయి మాఫియా, గంజాయి వినియోగంపై ఎస్పీ అజితా వేజెండ్ల తీసుకున్న ఉక్కుపాద చర్యలు జిల్లా ప్రజల్లో విశేషమైన విశ్వాసాన్ని కలిగించాయి. ఎస్పీ అజితా వేజెండ్ల దృఢ సంకల్పం, ప్రజలతో సమన్వయం, పోలీసులు చూపుతున్న క్రమశిక్షణ మరియు నిరంతర శ్రమ అన్నీ కలిసి సురక్షిత నెల్లూరును నిర్మిస్తున్నాయి. జిల్లాలో శాంతి భద్రతల కోసం ఇలాగే ఉత్తమ సేవలు కొనసాగించాలని ప్రజలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.